ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కల్పనా మధిర. ముఖ్యాంశాలు. తిరుపతి జిల్లా నారావారిపల్లెలో జరిగిన సంక్రాంతి సంబరాల్లో పాల్గొన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. సంక్రాంతి పండుగ దృష్ట్యా ప్రైవేటు బస్సుల్లో అధిక ఛార్జీలు వసూలు చేస్తే చర్యలు తీసుకుంటామని హెచ్చరించిన రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి. రాజధానికి భూములిచ్చిన రైతుల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందన్న పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ. రైతులు పండించిన పంటకు మద్దతు ధర కల్పించేలా ప్రభుత్వం కృషి చేస్తోందన్న పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. వార్తల వివరాలు. తిరుపతి జిల్లాలో పర్యటిస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నారావారిపల్లెలో జరిగిన సంక్రాంతి సంబరాల్లో కుటుంబ సభ్యులతో కలిసి ఈరోజు పాల్గొన్నారు. సంబరాల్లో భాగంగా ఏర్పాటు చేసిన వివిధ క్రీడా పోటీలను, ముగ్గుల పోటీలను ప్రారంభించారు. అంతకుముందు ప్రజల నుంచి ముఖ్యమంత్రి వినతి పత్రాలను స్వీకరించారు. ఈ పర్యటనలో భాగంగా నారావారిపల్లెలో పలు అభివృద్ది కార్యక్రమాలకు ముఖ్యమంత్రి ఈరోజు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రైవేటు బస్సుల్లో అధిక ఛార్జీలు వసూలు చేస్తే చర్యలు తీసుకుంటామని రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఈరోజు ఒక ప్రకటనలో తెలిపారు. పండుగ రద్దీ దృష్ట్యా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం యథావిధిగా కొనసాగుతుందని, పండుగ సందర్భంగా ఎలాంటి అదనపు రుసుము విధించబోమని స్పష్టం చేశారు. సొంత వాహనాలు, ప్రైవేటు వాహనాల్లో ప్రయాణించేవారు రహదారి నిబంధనలు పాటించాలన్నారు. నిబంధనలకు విరుద్ధంగా ఛార్జీలు వసూలు చేస్తే సంబంధిత బస్సులపై కేసులు నమోదు చేస్తామని స్పష్టం చేశారు. సంక్రాంతి పండుగను ప్రజలు ఆనందంగా, సురక్షితంగా జరుపుకోవాలని మంత్రి ఆకాంక్షించారు. రాజధానికి భూములిచ్చిన రైతుల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. పల్నాడు జిల్లా అమరావతి మండలం కర్లపూడిలో రహదారి నిర్మాణ పనులకు స్థానిక శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్తో కలిసి మంత్రి ఈరోజు శంకుస్థాపన చేశారు. అనంతరం నారాయణ పాత్రికేయులతో మాట్లాడారు. భూ సమీకరణ కార్యక్రమానికి వచ్చినప్పుడు స్థానిక రైతులు రహదారి నిర్మాణం చేయాలని కోరారని, వారి విజ్ఞప్తి మేరకు రహదారి పనులు ప్రారంభించామని మంత్రి తెలియజేస్తూ,
ఈ కర్లపూడికి వచ్చినప్పుడు రైతులు కొంతమంది యాక్చువల్గా చాలా కాలం నుంచి అనంతవరం నుంచి ఈ ఊరికి ఉన్న రోడ్డు అది 3.9 కిలోమీటర్ల సుమారుగా ఆ రోడ్డు డ్యామేజ్ అయిపోయింది, చాలా ఇబ్బందులు పడుతున్నాము, దాన్ని ఇమీడియట్గా చేయించమని అడగటం, నిన్న ఇక్కడి నుంచి పోగానే అధికారులతో కూర్చొని ఇమీడియట్గా డిస్కస్ చేసి దాన్ని శాంక్షన్ చేసాం. ఈ రోజు శంకుస్థాపన చేసాం. దాన్ని వీలైన తొందరలో కంప్లీట్ చేసి మళ్ళా ఇనాగ్రేషన్ చేస్తామని ఈ యొక్క గ్రామ ప్రజలందరికీ తెలియజేస్తాం.
సంక్రాంతి పండుగ నేపథ్యంలో సొంతూళ్లకు వెళ్లే ప్రయాణికులతో హైదరాబాద్ vijayawada జాతీయ రహదారిపై రద్దీ కొనసాగుతోంది. హైదరాబాద్ నుంచి రాష్ట్రానికి వస్తున్న వాహనాలతో రహదారులు నిండిపోయాయి. ఎన్టీఆర్ జిల్లా కీసర టోల్ ప్లాజా వద్ద వాహనాల రద్దీ పెరిగింది. మరోవైపు వాహనదారులు ప్రత్యామ్నాయ మార్గాల్లో వెళ్లాలని పోలీసులు సూచిస్తున్నారు. ఈ తెల్లవారుజామున భారీ సంఖ్యలో వాహనాలు కీసర టోల్ ప్లాజా మీదుగా వెళ్లాయని అధికారులు తెలిపారు. రద్దీకి అనుగుణంగా ఏపీఎస్ఆర్టీసీ ప్రత్యేక బస్సులు నడుపుతుంది. మరోవైపు రైల్వే స్టేషన్లలోనూ ప్రయాణికుల రద్దీ పెరిగింది. దేశానికి కీలకమైన మౌలిక సదుపాయాల ప్రాజెక్టుల అభివృద్ధిలో జాప్యానికి కారణమయ్యే సమస్యలను పరిష్కరించడంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న proactive governance and timely implementation ప్రగతి సమావేశాలు దోహదపడ్డాయి. ఇందులో భాగంగా ప్రగతి సమావేశం ద్వారా పురోగతి సాధించిన బీహార్లోని పాట్నా గంగా రోడ్డు రైలు వంతెన ప్రాజెక్టు గురించి ఈరోజు తెలుసుకుందాం. బీహార్ ఉత్తర దక్షిణ ప్రాంతాల సమస్యలను పరిష్కరించడానికి గంగా నదిపై పాట్నా గంగా రైల్ కమ్ రోడ్డు వంతెన ప్రాజెక్టు రూపకల్పన చేశారు. 2001 నవంబర్లో 3,774 కోట్ల రూపాయల వ్యయంతో ఈ ప్రాజెక్టు రూపొందించారు. అయితే ఈ ప్రాజెక్టుకు భూమి సంబంధిత అడ్డంకులు, ఆక్రమణలు, పునరావాసం వంటి సవాళ్లు ఎదురయ్యాయి. ప్రాజెక్టు అమలులో జాప్యం కారణంగా దాని ఖర్చు 5 రెట్లు పెరిగింది. 2015 మార్చి 25న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రగతి సమావేశంలో ఈ ప్రాజెక్టును సమీక్షించారు. కేంద్రీకృత పర్యవేక్షణ అమలు సవాళ్లను సకాలంలో పరిష్కరించడంతో మార్చి 4, 2022న ప్రాజెక్టు పూర్తయింది. ఈ వంతెన గంగా నదిపై రవాణా సదుపాయాన్ని మెరుగుపరిచింది, లాజిస్టిక్స్ ఖర్చులను తగ్గించింది, ప్రాంతీయ అనుసంధాన్ని బలోపేతం చేసింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం సార్లంకపల్లె గ్రామంలో నిన్న రాత్రి అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలో గ్రామంలోని దాదాపు 38 పూరిపాకలు దగ్ధమయ్యాయి. ఈ ప్రమాద ఘటనలో ఎటువంటి మరణాలు సంభవించలేదని, మంటలు అదుపులోకి వచ్చాయని అధికారులు తెలిపారు. సంఘటనా స్థలాన్ని పత్తిపాడు శాసనసభ్యురాలు వి సత్యప్రభ పరిశీలించి స్థానికులు, అధికారులను వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆమె పాత్రికేయులతో మాట్లాడుతూ,
అనుకోని విధంగా ఈ ఎలక్ట్రిసిటీ సంబంధించి షార్ట్ సర్క్యూట్ వలన ఒక పూరిపాకు సంబంధించిన అగ్ని ప్రమాదం, దాన్ని పట్టుకుని దాదాపు గ్రామంలో ఉన్న అన్ని గృహాలు కూడా అగ్ని ప్రమాదం అనేది జరిగింది. వారందరూ ఈ పండగకి సంబంధించి సంతలకు వెళ్ళి ఎవ్వరూ కూడా ఇళ్ల దగ్గర లేకపోవడం వల్ల ప్రాణ నష్టం జరగలేదు, కానీ ఆస్తి నష్టం అన్నది చాలా ఎక్కువగా జరిగింది. ప్రభుత్వం తరపు నుంచి అన్ని విధాలుగా సహాయం అన్నది వారికి అందించడానికి కృషి చేస్తాను. వారందరికీ కూడా ఇప్పటికే భోజన సదుపాయం, అకామిడేషన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది.
కాకినాడ జిల్లాలో జరిగిన అగ్ని ప్రమాదంపై మంత్రులు, అధికారులతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు సమీక్ష నిర్వహించారు. పండుగ సమయంలో అగ్ని ప్రమాదం విషాదం తెచ్చిందని విచారం వ్యక్తం చేశారు. ఇళ్లు కాలిపోయిన ఘటనలో బాధితులకు అన్ని విధాలుగా సహాయం చేయాలని ఆదేశాలు జారీ చేశారు. తక్షణ సాయంగా ఒక్కో బాధిత కుటుంబానికి 25,000 రూపాయలను అందజేస్తున్నామని అధికారులు తెలిపారు. ఇల్లు కోల్పోయిన ప్రతి కుటుంబానికి కొత్త ఇల్లు మంజూరు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. ప్రమాదంలో కాలిపోయిన పలు పత్రాలు, ఆధార్ కార్డులు ఇచ్చేందుకు ప్రత్యేక శిబిరాలు నిర్వహించాలని అధికారులను ముఖ్యమంత్రి ఆదేశించారు. రైతులు పండించిన పంటలకు సరైన మద్దతు ధర కల్పించేలా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. గుంటూరు జిల్లా తెనాలి జనసేన పార్టీ కార్యాలయంలో జరిగిన సంక్రాంతి వేడుకల్లో నిన్న మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతుల సంక్షేమానికి అధిక ప్రాధాన్యతనిస్తూ రాయితీపై వ్యవసాయ పరికరాలను అందజేస్తున్నామని చెప్పారు. సంక్రాంతి పండుగను ప్రజలందరూ ఘనంగా జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
సంక్రాంతి అంటేనే రైతుల పండుగ. కష్టపడి పండించిన ధాన్యానికి అన్ని విధాలుగా ఒక మంచి ధర రావాలని, అమ్మిన ధాన్యానికి డబ్బులు కూడా సకాలంలో రావాలని, తద్వారా వారు వారి కుటుంబ సభ్యులకి బట్టలు కొనుక్కునే కార్యక్రమం, ఒక మంచి పండుగ జరుపుకునే కార్యక్రమం, అందరూ సంతోషంగా ఉండాలనే తపనతో రైతు సోదరులందరూ కూడా ఎదురు చూస్తారు. అటువంటి సంక్రాంతి పండుగ ఎక్కడ చూసినా గంగిరెద్దులు, మన సాంప్రదాయం, మన సంస్కృతి, మన ప్రాంతంలో ఎప్పుడు కూడా తెలుగు జాతి గర్వపడే విధంగా అనేక ప్రాంతాల నుంచి, దేశాల నుంచి కూడా మన సంక్రాంతి వేడుకలకి మన దగ్గరకు వస్తుంటారు. రాబోయే రోజుల్లో కూడా ఇదే పండుగ వాతావరణం రైతుల కుటుంబాల్లో, ప్రత్యేకంగా రైతుకు గౌరవం దక్కే విధంగా మా కుటుంబ ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను.
మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా చేనేత వస్త్రాలను, లేపాక్షి కళారూపాలను ఆన్లైన్ ఈ కామర్స్లో లభించేలా చర్యలు తీసుకోవాలని చేనేత జౌళి శాఖ మంత్రి ఎస్ సవిత అధికారులను ఆదేశించారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో లేపాక్షి అధికారులతో మంత్రి నిన్న సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సంక్రాంతి పండుగ దృష్ట్యా 10, 20, 30% రాయితీతో కళారూపాల అమ్మకాలు పెరిగేలా చర్యలు తీసుకోవాలన్నారు. ఆన్లైన్లో విక్రయాల కోసం ప్రత్యేక వెబ్సైట్ ఏర్పాటు చేయాలని సూచించారు. రాష్ట్రంలో తొలిసారిగా ముస్తాబు కార్యక్రమం ద్వారా వసతి గృహాల విద్యార్థులకు ఆరోగ్యం, పరిశుభ్రతకు ప్రాధాన్యతనిస్తున్నామని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి పేర్కొన్నారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ఆంధ్రప్రదేశ్ సామాజిక సంక్షేమ బోర్డు 2026 నూతన సంవత్సర క్యాలెండర్ను మంత్రి నిన్న ఆవిష్కరించారు. గణతంత్ర వేడుకల్లో పాల్గొనేందుకు భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నుంచి శ్రీ సత్యసాయి జిల్లాకు చెందిన అంధుల క్రికెట్ జట్టు కెప్టెన్ దీపికకు ఆహ్వానమందింది. ఈ ఆహ్వాన పత్రాన్ని రాష్ట్రపతి కార్యాలయం నుంచి పంపగా తపాలా అధికారులు ఆమె స్వగ్రామం తంబాలహట్టికి వెళ్లి ఈరోజు అందజేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
తిరుపతి జిల్లా నారావారిపల్లెలో జరిగిన సంక్రాంతి సంబరాల్లో పాల్గొన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. సంక్రాంతి పండుగ దృష్ట్యా ప్రైవేటు బస్సుల్లో అధిక ఛార్జీలు వసూలు చేస్తే చర్యలు తీసుకుంటామని హెచ్చరించిన రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి. రాజధానికి భూములిచ్చిన రైతుల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందన్న పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ. రైతులు పండించిన పంటలకు మద్దతు ధర కల్పించేలా ప్రభుత్వం కృషి చేస్తోందన్న పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుండి ప్రాంతీయ వార్తలు వింటారు.